పవిత్ర హృదయము. పవిత్ర హృదయం అనేటప్పుడు you see we talk heart, we talk about psyche. అంటే హృదయం ఏంటి? ఆత్మ కాదు, హృదయం. హృదయంలో తలంపులు, హృదయంలో ఎమోషన్స్, హృదయంలో గతంలో వారన్న మాటలు, క్రియలు. సో పవిత్ర హృదయాలు అన్నదప్పుడు ఇతరులు స్నేహం చేసేవారు హృదయం ఎలా ఉంది? వారు యథార్థంగా ఉంటున్నారా? ఇతరుల గురించి నీచంగా మాట్లాడుతున్నారా? గర్వంతో మాట్లాడుకుంటున్నారా? ఇతరులను అవమానపరుస్తూ మాట్లాడుతున్నారా? You see, got be very careful. మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో సమయం గడుపుతున్నారు, మీ సమయం ఎవరితో ప్రార్థన చేస్తానికి వెళ్తున్నారు? ఈరోజు చాలామంది ప్రేయర్ పార్ట్నర్స్ ఉంటారు, gossip partners. Gossip partners are not prayer partners. ఒక వ్యక్తి నీ దగ్గరకు వచ్చి కూర్చుని పలానోళ్ళు పలానా పలానా చెప్తున్నారంటే ఫస్ట్ దయచేసి దండం పెట్టి వెళ్ళరండి అని చెప్పండి. Simple. You allowing, entertaining that gossip, you are spoiling your character. Maintain your character. నేను మాట్లాడలేదు, అవును నువ్వు మాట్లాడలేదు, మాట్లాడేవాడి గురించి నువ్వు ఎంటర్టైన్ చేస్తున్నావు కదా. కట్టెలు వేసేంత వరకు మంట కాలుతూనే ఉంటుందంట, కట్టెలు తీసే మంట ఆరుతుంది, అంతే పాయింట్. నువ్వు కట్టెలేస్తూ మంట ఇంకా పెద్దదవుతుంది, మంట ఇంకా పెద్దదవుతుంది అనుకో చూడండి. మ్యాచ్ స్టిక్ చిన్నది కాల్చావా పుస్ అయిపోయింది. అదే మ్యాచ్ స్టిక్ తీసుకొచ్చి పక్కన కట్టెలను అంటించండి, కాలే కొలిది కట్టెలు పెద్దది ఏంటి, ఏమవుతుంది? మంట ఇంకా పెద్దగా ఉంటుంది. I'm asking what is that your fueling? ఏంటి మీరు ఎక్కువ చేసేది? దేవుని మహిమపరుస్తున్నామా? దేవుని గణపరుస్తున్నామా? దేవుని నామాన్ని ఎత్తి చూపిస్తున్నామా? లేకపోతే అపవాదికి, అపవాది కార్యాలకి I you fueling? దేవుని వాక్యంలో చూస్తానండి, Proverbs chapter 10 verse 9.
యథార్థముగా ప్రవర్తించువాడు
యథార్థముగా ప్రవర్తించువాడు
నిర్భయముగా ప్రవర్తించును.
నిర్భయముగా ప్రవర్తించును. మీ జీవితంలో మీరు యథార్థంగా బ్రతుకుతున్నారా? ఆ యథార్థత అన్న మాట ఇంగ్లీష్లో చూస్తే ఏమనుంది?
ఇంటిగ్రిటీ.
ఇంటగ్రిటీ. ఇంటగ్రిటీ అంట. ఇంటగ్రిటీ అన్న మాట గ్రీక్ మాట చూస్తే ఇంటజా అన్న మాట వస్తుంది. ఇంటగ్రిటీ అన్నదప్పుడు మూడు విషయాలు. అదే ప్రారంభంలో ఫస్ట్ చెప్పాను.